ఎవరు ఈ వైఎస్ఆర్? ఆయన రాజ్యమే ఆయన రాజ్యమేలిన రాజు కాదు, జన హృదయ జన హృదయాల రారాజు, భవితను శాసించిన మహాధరుడు, భవితను శాసించిన మహాధనుడు, రాజకీయం చేస్తూ రాజసంలో నాయకుడిగా ఎదిగిన ధీరుడు, స్వతంత్రం తెచ్చామని చెప్పుకునే పార్టీలో నిజమైన స్వతంత్రంగా బతికిన నేత, సేవ తప్ప మరి ఏ మార్గం మనల్ని ప్రజలకు చేరవ చేయదని నమ్మిన వ్యక్తి, తన జీవిత గమనంలో యాత్రతో చరిత్ర సృష్టించిన మహామనిషి అతను. బక్క చిక్కిన బతుకులకు భరోసా ఇచ్చిన నాయకుడు, నిలువెత్తు తెలుగుతనానికి చెరగని చిరునామా అతను. ఖద్దరు పంచెకు కరగని తరగని వన్నె తెచ్చిన తెలుగుతనం అతను. ఢిల్లీకే బలం చేకూర్చి హస్తినాకే అభయమిచ్చిన యోధుడు అతను. ఉచిత కరెంటుతో రైతుల కళ్ళ కళ్ళల్లో కాంతులు నింపిన నిండు సూర్యుడు అతను. ఉచిత కరెంటుతో రైతుల కళ్ళల్లో కాంతులు నింపిన నిండు సూర్యుడు అతను. పేదవాడి గుండెకు పడిన చిల్లును పూడ్చే విధి వెక్కిరింతను వ్యతిరేకించిన పేదవాడి పెద్ద వైద్యుడు అతను. సారం కోల్పోయిన దాహార్త భూమికి దాహార్త భూమికి తన చల్లని చేతులతో దాహార్తి తీర్చిన అపర భగీరథుడతను. అధిక వడ్డీల భారం తగ్గించి పావల వడ్డీకి రుణాలు ఇప్పించిన ఆడపడుచుల పెద్దన్నయ్య అతను. మహిళను మొట్టమొదటి హోంమంత్రిగా చేసి నారీమణులకు స్త్రీ శక్తి చాటి చెప్పిన అసలైన స్త్రీ పక్షపాతి అతను. అమెరికా అధ్యక్షుణ్ణి వ్యవసాయ క్షేత్రం వైపు అడుగులు వేయించిన మొట్టమొదటి అన్నదాత అతను. భాగ్యనగరానికి గుండ్రటి మణిహారం చుట్టిన ఔటర్ రింగ్ రోడ్డు పొదిగిన ఆభరణం అతను. పారిశ్రామిక రంగ అభివృద్ధి కోసం శ్రీ సిటీ రూపశిల్పి అతను. రెండు వేల తొమ్మిదిలో మహామహులు కట్టిన కూటమిని తన పంచ అంచులతో మట్టి కరిపించిన మహామేలు శిఖరం అతను. శాసనసభలో ప్రత్యర్థులను చిరునవ్వుతో చెడుగుడు ఆడిన ఆటకారి అతను. ప్రజలనే బంధువులుగా చేసుకున్న ఆత్మీయ బంధువు అతను. అతను చరిత్రలో భాగం కాదు, తానే ఒక చరిత్ర. ఆయన సాధించిన ఘనత మన్నన చింపితే చెరిగేది కాదు, చెరిపితే చెరిగేది కాదు. అందుకే చెరగని చరిత్రలో నిలిచిన ఒకడు రాజన్న. ఆ మహామనిషి ఈనాడు మన మధ్యలో లేడు. ఆయన కొందరికి ఎందుకు నచ్చడో మనకు తెలియదు, చాలా మందికి అర్థం కాదు. కానీ ఆయన మరణం అసహజంగా జరిగింది. అది ప్రమాదం. ప్రమాదవశాత్తు వదిలి వెళ్లిన ఆయన బతికుంటే ఇప్పుడు అవాకులు చెవాకులు మాట్లాడే నోర్లు నాలుగు వందల సార్లు ఆలోచించేవి కదా. మనం మనుషులం, మనలోని మనుషులే మహానుభావులు అవుతారు. ఎవరు శాశ్వతం కాదు. కానీ మన మధ్య లేని వారిని గౌరవిద్దాం. మన మనుషులమని మనకు మానవత్వం ఉందని నిరూపిద్దాం. ఇక మిగిలింది ఆయన అభిమానులకు ఒక్క మాట. ఆయన మనల్ని వదిలి వెళ్తూ మనకు ఇచ్చిన ఆశాజ్యోతి మన ys jagan. ఆయన మనకు బలం. కష్టకాలంలో కలిసి ఉందాం, కష్టకాలంలో కలిసి ఉందాం. రాజన్న బిడ్డను మళ్ళీ గెలిపిద్దాం. మన మనం ఉన్నామని భరోసానిద్దాం. జగనన్నకు బలంగా నిలుద్దాం.
బలంగా నిలబడదాం, కలబడదాం. నవ్వే ప్రతి చిరునవ్వులో మన ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. నవ్వే ప్రతి చిరునవ్వులో మన ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. ఆ చిరునవ్వులో జగనన్న కూడా భాగమైతాడు. మన ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి కుటుంబంలో జగనన్న ఒక్కరవుతారు. మనందరిలో ఒక్కడిగా అందరం కలిసికట్టుగా మన ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను సాధిద్దాం. తాను కన్న కలలను, ప్రతి స్వప్నాన్ని నెరవేరుద్దాం అని జగనన్న ఇచ్చిన పిలుపు మేరకు ఆయన అడుగులో అడుగులు వేద్దాం. నమస్తే.